అరటిపండు ఏ సమయంలో తింటే మనం ఆరోగ్యంగా ఉంటాము? ఆప్షన్స్: ఏ ఉదయం, బి సాయంత్రం, సి రాత్రి, డి మధ్యాహ్నం. Your time starts now. The correct answer is option D మధ్యాహ్నం. ఎసిడిటీని తగ్గించడంలో ఉపయోగపడే పండు ఏది? ఆప్షన్స్: ఏ అరటిపండు, బి ఆపిల్ పండు, సి బొప్పాయి పండు, డి నారింజ పండు. Your time starts now. The correct answer is option A అరటిపండు. పరగడుపున దేన్ని తింటే కిడ్నీలో రాళ్ళు కరిగిపోతాయి? ఆప్షన్స్: ఏ కరివేపాకు, బి వేపాకు, సి మునగాకు, డి పైవన్నీ. Your time starts now. The correct answer is option A కరివేపాకు. రాత్రిపూట నిద్రకు అంతరాయం కలిగించే ఆహార పదార్థం ఏది? ఆప్షన్స్: ఏ పాలు, బి పండ్లు, సి పెరుగు, డి ఏది కాదు. Your time starts now. The correct answer is option B పండ్లు. పరగడుపున నీళ్లు తాగితే ఏమవుతుంది? ఆప్షన్స్: ఏ బీపీ పెరుగుతుంది, బి బీపీ తగ్గుతుంది, సి రోగనిరోధక శక్తి బాగుంటుంది, డి పైవన్నీ. Your time starts now. The correct answer is option C రోగనిరోధక శక్తి బాగుంటుంది. రోజులో ఎక్కువసార్లు మూత్రానికి వెళ్తే ఏ సమస్య ఉన్నట్లు? Option A bladder problem, option B జీర్ణ సమస్య, ఆప్షన్ సి కిడ్నీ సమస్య, option D cancer. Your time starts now. The correct answer is option A bladder problem. ఏ కూరగాయను తింటే షుగర్ త్వరగా తగ్గిపోతుంది? ఆప్షన్స్: ఏ బీరకాయ, బి బెండకాయ, సి సొరకాయ, డి పైవన్నీ. Your time starts now.
The correct answer is option B బెండకాయ. రాత్రిపూట వేటిని తింటే త్వరగా బరువు పెరుగుతారు? ఆప్షన్ ఏ చాక్లెట్లు, ఆప్షన్ బి బిస్కెట్లు, ఆప్షన్ సి పండ్లు, ఆప్షన్ డి తెల్ల అన్నం. Your time starts now. The correct answer is option A చాక్లెట్లు. చికెన్తో పాటు ఏ పదార్థాన్ని కలిపి తింటే శరీరం ఇబ్బంది పడుతుంది? ఆప్షన్స్: ఏ పాలు, బి చేప, సి పెరుగు, డి పైవన్నీ. Your time starts now. The correct answer is option C పెరుగు. మొబైల్ అతిగా చూడడం వల్ల ఏ వ్యాధికి గురి అవుతారు? ఆప్షన్ ఏ నిద్రలేమి, ఆప్షన్ బి కళ్ళ సమస్యలు, ఆప్షన్ సి ఒళ్ళు సమస్యలు, ఆప్షన్ డి తలనొప్పి. Your time starts now. The correct answer is option A నిద్రలేమి. అతిమూత్రంతో ఇబ్బంది పడుతున్న వారు ఏది తింటే విముక్తి వస్తుంది? ఆప్షన్ ఏ గోంగూర, ఆప్షన్ బి మెంతికూర, ఆప్షన్ సి బొప్పాయి, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. The correct answer is option B మెంతికూర.
భారతదేశంలోని ఏ రాష్ట్రాన్ని గాడ్స్ ఓన్ కంట్రీ అని పిలుస్తారు? Option A Kerala, option B Maharashtra, option C Karnataka, option D ఏది కాదు. Your time starts now.
The correct answer is option A Kerala. Friends, ఇప్పటి వరకు ఇచ్చిన క్వశ్చన్స్లో మీరు ఎన్ని క్వశ్చన్స్కి కరెక్ట్గా ఆన్సర్ చేశారో కింద కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని మన ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching, friends.